పల్నాడు జిల్లా నాస్ట్రోపేట శివాలయం వద్ద నాణ్యమైన బియ్యం అని చెప్పి కంట్రోల్ బియ్యం అమ్మిన ముఠా దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు పెట్టి ఆ బియ్యం కొన్నారు లబో దిబోమంటున్న అంటున్న గృహనీయులు ఈ సమస్యపై జిల్లా కలెక్టర్ చొరవ చూపాలని ఇలాంటి సంఘాలు పునరావృతం కాకుండా మేము మోసపోయినట్టుగా ఎవరు మోసపోకూడదు ఇలాంటి వారిపై వ్యక్తం చేశారు మాది నసరాపేట అండి పాత్ర శివాలయం ఉదయం నలుగురు వచ్చారండి మా పొలం ఇంట్లో చేలో బియ్యం అండి మా ఇంట్లో చాలా ఉన్నాయి బియ్యం మాది రైస్ మిల్లు లారీ ట్రాక్టర్ వేసుకొచ్చా బియ్యం తీసుకుని బియ్యం బాగున్నాయని చూపించారండి సరే బాగున్నాయని అనుకోని చూసి దగ్గరుండి ఇంట్లో కూర్చొని బియ్యం అన్నం ఆ శుభ్రంగా బాగుంది అనుకుంటే తీసుకున్నాక పోసేటప్పుడు పైన మటుకు రెండు కేజీలు మామూలు బియ్యం పోసేసి పక్కిన అలా ఉడిగా కొలిసి ఒక్కొక్కరికి డెబ్బై ఐదు కేజీలు చొప్పున నేను మూడు మూడు డెబ్బై ఐదులు రెండు కింటాలు పాతి కేజీలు నేను కొన్నా అండి ఏమో డెబ్బై ఐదు కేజీలు కొన్నా అమ్మాయి డెబ్బై ఐదు కేజీలు కొన్నాం అండి నేను పదివేల ఐదు వందలు కట్టాను డెబ్బై ఐదు కేజీలు కనీసం మూడు వేల ఆరు వందలు యాభై కేజీలు మూడు వేల ఐదు వందల మూడు వేల ఆరు వందలు అంటే అటు కాదండి మూడు వేల రెండు వందలు అంత కాదు కాదు అటు అంటే తగ్గిస్తా అంటే మూడు వందలు తగ్గించేసి మంది మొత్తం వంద నలుగురు ఉన్నారండి ముగ్గురు మటుకు నలభై ఐదు యాభై లోపు ఉంటాయి ఒక ఆయన మటుకు అరవై వేలు ఉంటాయండి ముసలు ఆయన వచ్చి మా సొంత ఇల్లేనండి మా సొంత పొలాలు మా ఇంట్లో అండి ఇంట్లో బియ్యం మాకు రైస్ మిల్ ఉందని చెప్తారండి ఏదండి ఆటో అని ఆటో లేదమ్మా ఆటగా ఆట పెట్టా రోడ్డు మీద పెట్టాను తీసుకొస్తామన్నారు తెచ్చారు అన్నం అనుకున్న చూసిందా కూర్చున్నారు చక్కగా బియ్యం గోలు చేసి చూపించియ్యం పన్ను రెండు కేజీలు పోసి మంచి చెప్పారు అన్ని కొంట్రోల్ షోరూమ్కినండి ఆ అందరూ పదివేల ఐదు వందలు నేను కట్టాను ఇలా మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు తీసుకొని పోయారండి నాలుగు నిమిషాలు మీద మోటార్ చప్పేసారు ఆడ కట్టేశారు చక్కగా ఇంట్లో పోయి మోట్లు ఎత్సే ఉందని అన్ని కంట్రోల్ పోయానండి ఇట్లా మీరు ముఖ్యమంత్రి గారు వెలిపి చేయాలండి మాకు సాయం చేయాలి ఇట్లా వచ్చి ఇట్లా మోసం చేస్తాం అన్న కింద మా ఊళ్ళు చెప్తారు ఫోన్ చేస్తే ఇట్లా మా అబ్బాయి ఫోన్ చేసి అందరిని ఈ శరికట్ట మీద కూడా సోమసుమారు కూడా మోసం చేసి ఒక పది క్వింటాల్ బియ్యం అమ్మిపోయారంట వాళ్ళకు కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు మేము మోసపోయాం అన్ని ఎత్తుకా నసాపాటి అంత ఎత్తుకే వెళ్ళిపోయారన్నారు వాళ్ళు ఆటేసుకొస్తున్నారు ఆటబెట్టినారండి ఇల్లం వచ్చి జోబులు బియ్యం పోసుకోవటం బాగా చూపించటం ఒక బస వేసారండి పైన బియ్యం చూపించారు ఒక గ్లాస్ బియ్యం వండించారండి దగ్గర కూర్చొని చక్కగా బాగా మాట చెబుతున్నారు మా సాతులు అంటారు సాతులు పెట్టాలంటే పాట మాకు తర్వాత మా ఊరంతేనో నెంబర్ ఇస్తే ఇచ్చారు ఆ నెంబర్కి ఎమ్మట ఫోన్ చేస్తే ఫోన్ ఇచ్చాసనొస్తుందండి ఆ నెంబర్ ఉందండి మా బాబు వేసుకున్న నెంబరు నెంబర్ కూడా ఉంది మా అబ్బాయిలు కూడా ఎమ్మట వెళ్ళి చూసి ఇచ్చారు ఎక్కడ చూసినా కాన్ రాలేదండి కొంచెం గవర్నమెంట్ కలెక్టర్ గారు కూడా స్పందిచ్చి స్పందించి మమ్మల్ని అందరికి ఇలా ఎవరు బాధ్యత కాకుండా అందరూ కేర్ఫుల్ గా ఉండాలండి ఎవరు వచ్చినా ఇల్లమ్మ బియ్యం వచ్చినా ఏది వచ్చినా తీసుకోకుండా చూసి పట్టుకోవాలండి కమిషన్ గారు కూడా పట్టించుకొని మా బాధ్యత చేసుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా చూడండి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలండి మా మా ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు మా గురించి తెలుసుకొని ఇతరులు బాధ్యత పడకుండా ఎవరు ఇలా కొనకుండా చూసుకొని పట్టుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా ఎవరు ఇలాంటి బాధలు పడకుండా చూడండి కలెక్టర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు అందరికి కనుకొని ఇత వాళ్ళందరినీ ఎక్కడ కానీ వచ్చినా ఇమ్మీఎంట్ గా పట్టుకోండి మా సాయం చేసి మా డబ్బులు మాకు వచ్చేట్టుగా చూడండి